Edu9 career guidance మేము 10 years back ఈ సర్వీస్ అనేది స్టార్ట్ చేశాము. 22 సంవత్సరాల నుంచి జోస్ ఇన్నోవేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో మేము ఈ కన్సల్టెన్సీ సర్వీస్ రన్ చేస్తున్నాం. Edu9 career guidance మీ అందరికీ తెలుసు. 10,000 రూపీస్ మీకు కన్సల్టేషన్ ఛార్జెస్గా తీసుకుంటే మేము డైరెక్ట్గా నన్ను కలిసి నా దగ్గర నుంచి సర్వీస్ తీసుకునేదానికి మేము ప్రజెంట్ అయితే ఈ విధానాన్ని అమలు చేస్తూ ఉన్నాం అనమాట. 10,000 రూపాయలా సార్? ఒక మధ్యతరగతి వ్యక్తికి 10,000 రూపాయల అమౌంట్ అనేది చాలా పెద్ద అమౌంట్. మీరు ఛార్జ్ చేస్తున్నటువంటి అమౌంట్కి మాకు ఎటువంటి సర్వీసెస్ వస్తాయని చెప్పేసి వందలాది మంది పేరెంట్స్ మాకు కాల్ చేసిన సమయంలో అడుగుతూ ఉంటారనమాట. నిజంగా మేము edu9 career guidance మా దగ్గరకు వచ్చినప్పుడు చేసేటువంటి 10,000 రూపాయలు అమౌంట్ అనేది చాలా ఎక్కువ. వాస్తవంగా దీంట్లో ఎటువంటి సర్వీసెస్ వస్తాయి, ఇది నిజంగా స్టూడెంట్స్కి యూస్ఫుల్లేనా అని మేము ఈరోజు క్లారిఫికేషన్ ఇవ్వాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నాం. దీంట్లో మొత్తం 11 రకాల సర్వీసెస్ అనేవి మీకు ఉంటాయండి. సో ఈ 11 రకాల సర్వీసెస్ ఏంటి అనేది మనం వన్ బై వన్గా నేను ఈరోజు మీకు తెలియజేస్తాము. మీరు దీంట్లో ఎవరు ఈ సర్వీసెస్ యూజ్ చేసుకోవాలంటే మీరు చాలా ఇంపార్టెంట్ కెరీర్ అండి. ఇంటర్మీడియట్ తర్వాత మీరు తీసుకునేటువంటి నిర్ణయమే మీ నెక్స్ట్ 40 ఏళ్ల జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి మీకు ఈ క్రూషియల్ డెసిషన్ తీసుకునేటప్పుడు పర్సనలైజ్డ్ కెరియర్ గైడెన్స్ మీ యొక్క స్ట్రెంగ్త్స్ని బట్టి, మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి, మీ యొక్క ఫ్యూచర్ ప్రాస్పెక్ట్స్ని బట్టి, మీకు అందుబాటులో ఉన్నటువంటి అమౌంట్ని బట్టి కన్ఫ్యూజన్ లేకుండా పూర్తి క్లారిటీతో మీరు ముందుకు పోవాలనుకున్నట్లయితే ఈ యొక్క కెరియర్ గైడెన్స్ అవసరం చాలామంది పేరెంట్స్కి ఉందన్నమాట. ఈవెన్ మీరు ఏ ఫీల్డ్లో గొప్ప పొజిషన్స్లో ఉన్నప్పటికీ, మీరు ఐఏఎస్, ఐపీఎస్, లేకపోతే మీరు గవర్నమెంట్ లెవెల్లో ఈవెన్ ఎన్ఐటీస్లో చదివి మీరు పెద్ద ప్రొఫెసర్ లెవెల్లో ఉన్నప్పటికీ కూడా మేము 24 గంటలు మార్నింగ్ 5 గంటలు 6 గంటలకు లేస్తే మీకు సాయంత్రం వరకు మేము ఇదే కెరియర్లో మునిగి తేలుతూ ఉంటాం. కాబట్టి దీంట్లో ఎటువంటి లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా విద్యార్థులకు ఏ రకమైనటువంటి గైడెన్స్ అవసరం అనే విషయం మీద మేము నిరంతరం ఆ రీసెర్చ్ అనేది కొనసాగిస్తూ ఉంటాం. కాబట్టి మీకు ఈ సర్వీస్ తీసుకోవటం వల్ల the best అనేది జరుగుతుంది. మీ యొక్క ఇన్ఫార్మ్డ్ డెసిషన్ తీసుకోవడంలో ఈ యొక్క మా సర్వీస్ అనేది మీకు ఉపయోగపడుతుంది. మీకు ఐఐటీస్లో సీట్ వచ్చినప్పటికీ, ఒకవేళ రానప్పటికీ, వస్తే మంచిదే, వస్తే దానికి సంబంధించినటువంటి josaa ఆప్షన్స్ లేకపోతే CSAB ఆప్షన్స్, అదేవిధంగా iiit ఆప్షన్స్ పెట్టిస్తాం. ఒకవేళ రాకపోతే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి స్టేట్లో టాప్ 10 ఇంజనీరింగ్ కాలేజెస్లో మీరు అడ్మిషన్ తీసుకునే దానికి మేము హెల్ప్ చేస్తాము. Not only engineering colleges ఒకటే కాదు, మీకు డిఫరెంట్ సెక్టార్స్ అయినటువంటి ఆర్ట్స్లో అనుకోండి, లేకపోతే సిఏ, సిఎస్, సిఎంఏ, అదేవిధంగా ఎంబీబీఎస్, మెడికల్ లాంటి ఫీల్డ్స్లో కూడా మేము గైడెన్స్ చేస్తాము. అదేవిధంగా ఇంటీరియర్ డిజైనింగు, లేకపోతే fashion technology, film making, photography, మీరు ఈ డెసిషన్ ఏదైనా ఏవియేషన్ ఫీల్డ్ ఇటువంటి దాంట్లో ఏదైనప్పటికి కూడా మేము మీకు డెసిషన్ తీసుకోవడంలో మీకు హెల్ప్ చేస్తూ ఉంటాం అనమాట. దీన్ని ఎలా మేము మీకు తీసుకుంటామన్నట్టయితే మీకు ఏ కోర్స్ తీసుకోవాలో మీకు ఒక క్లారిటీ లేనటువంటి సందర్భంలో మీ యొక్క స్కిల్స్ని అనలైజ్ చేస్తాము. మీ యొక్క బెస్ట్ ఆప్షన్స్ అంటే ఆర్టిఫిషియల్, మీకు ఓన్లీ సిఎస్సి తీసుకోవాలనుకుంటుంది, ఏఐ తీసుకోవాలా, డేటా సైన్స్ తీసుకోవాలా, అసలు ఇంజనీరింగ్ తీసుకోవాలా వద్దా. ఒకవేళ ఇంజనీరింగ్ తీసుకుంటే సిఎస్సి తీసుకోవాలా, మన సివిల్ ఇంజనీరింగ్ తీసుకోవాలా, మెకానికల్ ఇంజనీరింగ్ తీసుకోవాలా, ఒకవేళ అలాంటివి తీసుకున్నప్పుడు ఎటువంటి ఎక్స్ట్రా ప్రిపరేషన్ చేయాలి అనేటువంటి విషయాన్ని కూడా మేము మీకు తెలియజేస్తూ ఉంటాం అన్నమాట. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆపర్చునిటీ మిస్ చేసుకోకుండా ఉండాలన్నట్లయితే మీకు దాదాపు 20 మేజర్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో మేము అప్లికేషన్స్ పెట్టిస్తాం. అప్లికేషన్స్ పెట్టించడంతో పాటు వాటిలో ఆప్షన్స్ కూడా పెట్టిస్తాం. ఆప్షన్స్ పెట్టించడంతో ఆగిపోము. ఎందుకంటే మీరు ఒక కర్ణాటక లాంటి ఎగ్జామ్ ఒక కామెడీకే రాసిందనుకోండి, మీకు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి కాలేజీల యొక్క స్థితిగతులు అనేవి మీకు తెలియదు. కాబట్టి మీరు దాన్ని ఆ కాలేజీలన్నీ కూడా నా యొక్క స్ట్రెంగ్త్ ఏంటి అంటే నేను 20 సంవత్సరాల నుంచి సింగిల్ ఫీల్డ్లో ఉండటంతో పాటు మీకు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కాలేజీలని నేను స్వయానా వెళ్ళి చూశాను. దాదాపు 1300 ఇంజనీరింగ్ కాలేజీలని నేను ఇప్పటివరకు భారతదేశంలో విజిట్ చేశాను అనమాట. విజిట్ చేయడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి పూర్వ విద్య మన ఎగ్జిస్టింగ్ ఫైనల్ ఇయర్ విద్యార్థులతో అనుకోండి, అక్కడ ఉన్నటువంటి ప్లేస్మెంట్ ఆఫీసర్స్ అనుకోండి, లేదా అక్కడ ఉన్నటువంటి హెచ్ఓడీస్ అనుకోండి, వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఇదొకటే కాదు, నేను 4 సంవత్సరాల పాటు ఒక ఇంజనీరింగ్ కాలేజీని స్వయంగా నడిపినాను. అంటే అక్కడ వాస్తవమైనటువంటి పరిస్థితులు ఏంటనేది మాకు క్లియర్గా తెలుసు కాబట్టి మీకు ఆ రకంగా హెల్ప్ చేస్తాను. వేరాజ్ జేఈలో కానీ, జోషాలో కానీ, సీశాబ్లో కానీ మీకు వీటిల్లో ఆప్షన్స్ పెట్టాలనుకున్నట్లయితే ఆ స్టేట్స్ యొక్క పరిస్థితులు చేయాలి. ఉదాహరణకి మాకు ఎన్ఐటీలో సీట్ వచ్చిందని చెప్పేసి nit అరుణాచల్ ప్రదేశ్కి వెళ్ళిపోయింది అనుకోండి, మీకు అక్కడ ఫుడ్ పడలేదు, అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి సామాజిక వ్యక్తిగత పరిస్థితులు మీకు వల్లగానప్పుడు మీకు వచ్చినటువంటి ఎన్ఐటీలో వచ్చినటువంటి ఆనందం ఏదైతే ఉందో అది ఆవిరైపోతుంది. ఓకే, సో ఒక కొన్ని ఎగ్జాంపుల్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు JEE mains ద్వారా మీరు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పేస్ టెక్నాలజీలోనో లేకపోతే మీకు ఇటువంటి ప్రతిష్ట ఐఐఎస్సిలో కానీ లేకపోతే త్రిబుల్ ఐటీస్లో కానీ, ఉదాహరణకి iiit ముంబై వర్సెస్ మన త్రిబుల్ IT Hyderabad తీసుకున్నప్పుడు ఏది గొప్ప అనేటువంటి ఇన్ఫార్మ్డ్ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు నిజంగా మీకు గైడ్ చేయడానికి ఒక వ్యక్తి అనేది ఎంత అవసరం పడతాయంటే ఇది చిన్న డెసిషన్ కాదండి. IIT Mumbai versus triple IT Hyderabad నిజంగా ఎక్కడ బాగుంది అని తెలుసుకునేదానికి వాస్తవంగా ఇది ఒక లెక్చరర్ లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తి కానీ ఒక ఈవెన్ అకాడమిషియన్స్ కూడా చెప్పలేరు. దీనికి ఒక ప్రొఫెషనల్ స్కిల్ అవసరము. నిరంతరం మేము పిల్లలతో కమ్యూనికేట్ అవుతున్నందువల్ల వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి వందలాది ఇన్పుట్స్ని నేను ఒక దగ్గర క్రోడీకరించుకొని మీకు కస్టమైజ్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. సో మొత్తం counselling process JEE, JoSAA, CSAB, COMEDK. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఎంసెట్ లాంటివి తీసుకున్నప్పుడు 3 ఫేజ్ల కౌన్సిలింగ్ ఉంటుంది. 3 ఫేజ్ల కౌన్సిలింగ్లో చాలామంది ఏమనుకుంటారంటే ఒక మూర్ఖత్వంతో ఫస్ట్ ఫేజ్లో నేను జరిగిన కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్తాను అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే cbit, Vasavi, VN Jyothi, JBIT, Osmania university 5 కాలేజీలో జనరల్ సిఎస్సి పెట్టి వదిలేస్తారు. ఏమనుకుని వాళ్ళు పెడతారన్నట్లయితే నాకు మంచి ర్యాంక్ వచ్చేస్తుంది అనేటువంటి ఒక ఆలోచన అయి ఉండొచ్చు. రెండోది ఏంటంటే మనకి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటుంది కదా చూద్దాంలే అనుకోవచ్చు. ఇది ఎంత పిచ్చితనంతో కూడుకున్న నిర్ణయం అంటే వాడు ఒక మంచి ర్యాంక్ రాయి ఉండి కూడా ఒక సిల్లీ మిస్టేక్ చేయడం వల్ల దాదాపు వాడికి వచ్చినటువంటి 5,000 ర్యాంక్ కాస్త 50,000 ర్యాంక్ కూడా ఈక్వల్ అయిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లోనే అందరూ ఖర్చు వేసుకొని కూర్చున్న తర్వాత మీకు అక్కడ మళ్ళీ ఇంకా ఛాన్స్ ఎక్కడ వస్తుంది తీసుకునేదానికి? కాబట్టి ఇలాంటి చెత్త నిర్ణయాలు అనేక మంది పేరెంట్స్ ఎవరి సహాయం లేకుండా మొండిగా వెళ్తూ ఉంటారనమాట. ఒకవేళ మీకు మంచి కాలేజీలో సీట్ రాదు అనేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు, సో ఇది ఒకటే కాదండి, కేవలం మేనేజ్మెంట్ కౌన్సిలింగ్ సీట్స్ ఒకదాని గురించే కాదు. ఎందుకంటే కౌన్సిలింగ్లో 70% మంది జాయిన్ అయినట్లయితే మేనేజ్మెంట్లో 30% మంది జాయిన్ అవుతూ ఉంటారు అనమాట. సో ఈ మేనేజ్మెంట్ సీట్స్ అనేవి బ్రోకరేజ్ షేర్ మార్కెట్ లెక్క పొద్దున ఒక రేటు, సాయంత్రం ఒకటి రేటు నడుస్తూ ఉంటుంది. Majority of the colleges, top 20 colleges మిమ్మల్ని లోపలికి కూడా అనుమతించరు అనమాట. పేరెంట్స్ని కాలేజ్ చూడడానికి కూడా అనుమతించినటువంటి పరిస్థితి మెజారిటీ ఆఫ్ the స్టేట్స్లో, మెజారిటీ ఆఫ్ the కాలేజెస్లో ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో మీకు ఒక ట్రస్టెడ్ రిసోర్స్ కావాలి. ఎందుకంటే మీరు ఒక ఫైనాన్షియల్ని అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 15 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయలు డొనేషన్ కట్టాల్సినటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మీరు దాన్ని ఆ డబ్బుని సర్దుబాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏ టైంలో డబ్బులు కట్టాలి, ఏ టైంలో మనం అడ్వాన్స్ కట్టాలి, ఏ టైంలో మనం కాలేజీలో అడ్మిషన్ తీసుకోవాలి, ఒకవేళ మనం డబ్బులు కట్టిన తర్వాత మనకి సీట్ వచ్చినట్లయితే ఈ డబ్బుల పరిస్థితి ఏంది, ఇలాంటి అనేక రకాల నిర్ణయాలతో కూడుకున్నటువంటి జర్నీ మనకు నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. ఇది ఒకటే కాదండి, ఇప్పుడు మీరు ఈ JEE పర్సంటైల్ బేస్ మీద ఏ కాలేజీలో సీట్లు ఇస్తారు? చాలామంది అనుకుంటారు మాకు 90% వచ్చేసింది, మాకు cbitలో బీ కేటగిరీలో సీట్ వచ్చేస్తుంది అని అనుకుంటారు. ఇది వాస్తవమా? దీన్ని చెప్పడానికి ఎక్కడ మనకి ప్రూఫ్ ఉందా? లేకపోతే ఎక్కడ మీకు రిసోర్సే దొరకదనమాట. ఇదొకటే కాదు, ఇప్పుడు ఒక 97% వచ్చినటువంటి విద్యార్థి ఉన్నాడు. 97% లేకపోతే 96% వచ్చినటువంటి విద్యార్థి, వీళ్ళందరూ కూడా తెలిసి తెలియక ప్రతి ఒక్కరూ amritha, vit లేకపోతే srm లాంటి ఎగ్జామ్స్ రాస్తారు. నిజంగా వాళ్ళకి అది అవసరమే లేదు. ఓకే, ఒక 50% వచ్చి డబ్బులు కట్టలేనటువంటి విద్యార్థి ఉంటాడు అనమాట. వాడికి అసలు vit ఎగ్జామ్ రాసి డబ్బులు కట్టలేనప్పుడు 30 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. మీకు అది పెట్టలేనప్పుడు ఎందుకు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తారు? మీకు సీట్ వచ్చేటువంటి ఎంసెట్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి కదా. ఇలాంటి అనేక రకాలైనటువంటి నిర్ణయాలు అనేవి మీకు అవసరం పడుతూ ఉంటాయి. ఓకే, సో మేమేం చేస్తామంటే మీకు తెలంగాణ రాష్ట్రంలో కానీ, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, ఇటు తమిళనాడు రాష్ట్రంలో కానీ, ఇటు కర్ణాటక రాష్ట్రంలో కానీ, అదేవిధంగా ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో కానీ ఏదైతే మీకు మంచి కాలేజెస్ ఉన్నాయో, మన తెలుగు పిల్లలు చదివేటువంటి ఏరియాస్, మన తెలుగు పిల్లలు చదివేటువంటి కాలేజెస్లో ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎంత ఫీజు ఉంది, కేవలం చెప్పటం కాదు, మీకు కాలేజ్ విజిట్ కూడా అరేంజ్ చేపించి మీకు అడ్మిషన్ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యేంత వరకు మీకు అండదండగా Education 9 career guidance channel మీకు అందుబాటులో ఉంటుందన్నమాట. సో కేవలం ఇది మేము భారతదేశానికి ఒక్కదానికే సంబంధించినటువంటి కాదు. ఇప్పుడు మేము దుబాయ్లో బిట్స్ పిల్లల లాంటి కాలేజెస్తో కలిసి వర్క్ చేస్తున్నాం. అదేవిధంగా మీకు ఒక 30 లక్షల రూపాయలు ఇండియాలో కట్టే బదులు ఇప్పుడు manipal లాంటి పెద్ద పెద్ద కాలేజెస్లో కూడా మేము ఐకాస్ లాంటి ప్రోగ్రాంలో అడ్మిషన్ చేయగలుగుతున్నాం. ఇప్పుడు vit అనేది ఒక ఎమోషన్. దాదాపు 8,000 మంది పిల్లలు ఉన్నందువల్ల వీటిలో చేరటం అనేది ఒక ఎమోషన్ తప్ప దానివల్ల పెద్ద యూజ్ లేదు. సో మేము అబ్రాడ్లో కూడా అడ్మిషన్ చేయిస్తాం, మలేషియా, సింగపూర్, దుబాయ్, ఓకే, అదేవిధంగా అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లాంటి ప్రదేశాల్లో కూడా ఒక 60 లక్షలు 70 లక్షలు పెట్టుకోగలిగినటువంటి పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అక్కడ ఇప్పుడు ఆర్వీ కాలేజీలో 70 లక్షలు అవుతుందండి. ఆర్వీ కాలేజీలో 70 లక్షలు పెట్టే బదులు అదే 70 లక్షలు పెట్టేసి మీరు బిట్స్ పిలానీలో చదువుకున్నట్లయితే దుబాయ్లో మీకు 25 లక్షలు ప్యాకేజ్ కన్ఫామ్గా వస్తుంది. సో ఇటువంటి సిల్లీ మిస్టేక్స్ మీరు చేయకుండా ఉండటం కోసం మా యొక్క హెల్ప్ అనేది మీకు నిరంతరం ఉంటుందన్నమాట. సో ఇక్కడతో ఆగుతుందా అంటే కాదు. ఇప్పుడు ఉదాహరణకి స్కిల్ బిల్డింగ్ ఏదైతే ఉందో, ఇప్పుడు మామూలుగా మీకు ఎంసెట్ అనేది అయిపోయిన తర్వాత మీకు సమ్మర్ వెకేషన్లో మేము ఇచ్చేటువంటి మరో సర్వీస్ ఏంటంటే సమ్మర్ ఏఐ బూట్ క్యాంప్ అనేది ఇస్తాం. సమ్మర్ ఏఐ బూట్ క్యాంప్ అంటే వీళ్ళకి ఫస్ట్ ఎగ్జామ్స్ అయిపోతాయి. ఏది ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్, మీకు +2 exams or intermediate exams అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు షార్ట్ టర్మ్కి ప్రిపేర్ అవుతారు. ఎంసెట్ రాసేవాళ్ళు ఎంసెట్కి ప్రిపేర్ అవుతారు, లేకపోతే JEE రాసేవాళ్ళు JEEకి ప్రిపేర్ అవుతారు. ఇది అయిపోయిన తర్వాత మే 15వ తారీఖు తర్వాత, మే 10వ తారీఖు అప్రాక్సిమేట్గా మీకు ఎంసెట్ ఎగ్జామ్ ఉంటుంది రెండు రాష్ట్రాల్లో కూడా. సో మే 15వ తారీఖు నుంచి మీకు సెప్టెంబర్ 1 వరకు మన క్లాసులు స్టార్ట్ అయ్యేది ఎప్పుడైనా సరే సెప్టెంబర్ 1 కానీ ఆగస్ట్ 15th కూడా స్టార్ట్ అవ్వు, సెప్టెంబర్ 1 అంటే మే నుంచి సెప్టెంబర్ అన్నట్టయితే జూన్, జూలై, ఆగస్ట్ ఖచ్చితంగా 3 నెలల 20 రోజులు మనకు సమయం అనేది పిల్లల చేతిలో ఉంటుంది. ఈ 3 నెలల 20 రోజుల్లో అంటే దగ్గర దగ్గర 100 రోజుల సమయం ఉంటుందండి. ఈ 100 రోజుల సమయాన్ని మీరు ఎలా వెచ్చించుకోవాలి? ఈ 100 రోజుల సమయానికి మేమేం చేస్తామంటే పిల్లలకు అవసరమైనటువంటి బేసిక్ ఫండమెంటల్ స్కిల్స్, ఎందుకంటే మీరు రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా, ఈవెన్ నారాయణ, శ్రీ చైతన్య, రెజొనెన్స్, అల్లెన్నో, మన ఫిడ్జీ లాంటి దాని నుంచి వచ్చినా మీకు కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండదు. కానీ మీ అందరికీ ఏఐలో చేరాలనేటువంటి ఒక ఎమోషన్ ఉంటుంది తప్ప వాస్తవంగా దాని యొక్క ఫండమెంటల్ నాలెడ్జ్ అనేది ఉండదు. ఈ 2 నెలల పాటు అమీర్పేటలో మా యొక్క ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కూడుకున్నటువంటి ఇన్స్టిట్యూట్ ఉంది. మీరు కట్టేటువంటి 10,000లోనే మీకు ఈ 100 రోజుల పాటు మేము సాఫ్ట్వేర్ ట్రైనింగ్ అనేది ఇస్తాం. ఎటువంటి సాఫ్ట్వేర్ ట్రైనింగ్ ఇస్తామంటే బేసిక్స్ దగ్గర నుంచి ఎంఎస్ ఆఫీసు, ఎంఎస్ ఆఫీస్ అంటే దాంట్లో MS Word, MS Excel, MS PowerPoint, MS Outlook ఇటువంటి అన్నితో పాటు దానికన్నా పైథాన్ లాంటి ఒక మనకి ఏఐకి అవసరమైనటువంటి ఒక ఫండమెంటల్ కంప్యూటర్ లాంగ్వేజ్ ఏంటంటే పైథాన్ అనమాట. పైథాన్ లాంగ్వేజ్ని మీకు నేర్పిస్తాం. ఫండమెంటల్గా ఒక వెబ్సైట్ని బిల్డ్ చేయాలన్నట్లయితే అవసరమైనటువంటి బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ అయినటువంటి HTML అని, CSS అని, జావా స్క్రిప్ట్ అని మొత్తాన్ని కూడా ఈ 100 రోజుల్లో నేర్పించేయచ్చు. ఇదొకటే కాదు, కనీసం ఒక 4 to 5 AI tools అనేవి నేర్పిస్తాం మేము. 4 to 5 AI tools అంటే ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనం ఇప్పటివరకు చెప్పుకుంటున్నాం కానీ దాన్ని ఎక్స్పీరియన్స్ చేసే అవకాశం మీకు కాలేజీకి పోయిన తర్వాత ఫైనల్ ఇయర్లో వస్తుంది జనరల్గా. అలాంటి అవకాశాన్ని మేము మీకు ఈ 100 రోజుల్లో మీకు నేర్పించేస్తాం. ఇప్పుడు మీరు చెప్పండి, ఎన్ని రకాలైనటువంటి నిర్ణయం మీరు కోర్స్ కన్ఫ్యూజన్ దగ్గర నుంచి, కాలేజ్ కన్ఫ్యూజన్ దగ్గర నుంచి, అప్లికేషన్ చేసేటప్పుడు వచ్చేటువంటి అనేక మిస్టేక్స్ని మీరు అవాయిడ్ చేసుకోవచ్చు. ఆప్షన్స్ పెట్టేటప్పుడు కూడా josaa counselling లో ఆప్షన్స్ పెట్టేటప్పుడు చాలా క్రిటికల్గా ఉంటుందండి. చాలా రకాలైనటువంటి ఆప్షన్స్. ఉదాహరణకి ఇప్పుడు మీరు CSAB counselling ఏదైతే ఉందో, josaa counselling ఏదైతే ఉందో, ఈ josaa కౌన్సిలింగ్లో మీకు 4 రకాలైనటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. NITs ఉంటాయి, ఓకే, త్రిబుల్ ఐటీస్ ఉంటాయి, అదేవిధంగా జిఎఫ్టిఐస్ ఉంటాయి. మీరు ఎంతసేపటికి మీరు ఇప్పటివరకు విన్నటువంటి పదము nit ఒకటే మీకు తెలుసు. అసలు జిఎఫ్టిఐ ఏంది, గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే ఉన్నాయో దగ్గర దగ్గర 32 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. సో దీంట్లో చాలా మంచి కాలేజీలు ఉన్నాయి. ఒక 5-6 కొంచెం యావరేజ్ కాలేజెస్ ఉన్నాయి తప్ప దాదాపు ఒక 20-25 కాలేజీలు చాలా మంచి కాలేజెస్ ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి వైష్ణోదేవి ఇంజనీరింగ్, వైష్ణోదేవి కాలేజ్ అని చెప్పేసి మనకి వైష్ణోదేవి టెంపుల్ దగ్గర ఉంటుంది, జమ్మూ కాశ్మీర్లో ఉంటుంది అనమాట. ఇదేంటంటే మనం కాశ్మీర్లో, జమ్మూ కాశ్మీర్లో ఇంత వరస్ట్గా ఉంటుందేమో కాలేజ్ అనుకుంటాం. నేను చెప్తున్నాను కదా, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కన్నా 10 రెట్లు బాగుంటుంది వైష్ణోదేవి కాలేజ్ అనేది, వైష్ణోదేవి కాలేజ్. సో అక్కడ ఈవెన్ సిఎస్సి కానీ సిఎస్సి ఏఎంఎల్ కోర్సెస్కి భారతదేశంలోనే నిష్ణాతులైనటువంటి ప్రొఫెసర్స్ ఉన్నారు. అంటే ఇటువంటి హిడెన్ జెమ్స్ ఏదైతే ఉన్నాయో, ఇలా మీకు కొన్ని కొన్ని కోర్సెస్ ఉన్నాయి. సో మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు, అంటే ఈ కాలేజెస్లో ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుందని చెప్పేసి. మీరు ఎంతసేపటికి ఏం చేస్తారంటే ఫస్ట్ ఎన్ఐటీస్ పెట్టి వదిలేయటం, తర్వాత త్రిబుల్ ఐటీస్ వరుసగా లైన్లో పెట్టేయటం, తర్వాత జిఎఫ్టీస్ అన్ని లైన్లో పెట్టేయటం, ఇటు కాదు చేయాల్సింది. సో ఫస్ట్ టాప్ 10 ఎన్ఐటీస్ అయిపోయిన తర్వాత టాప్ 3-4 త్రిబుల్ ఐటీస్ పెట్టుకుని, దాని తర్వాత మనం వచ్చేసి జిఎఫ్టీస్లో కూడా మంచి కాలేజెస్ని పెట్టుకున్న తర్వాత మళ్ళీ కిందకు వచ్చేసి మిగిలిన 15 ఎన్ఐటీస్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఇలాంటి ఎన్నో స్కిల్స్తో కూడుకున్నటువంటి ఆప్షన్స్ ఫిల్లింగ్ని మీరు సొంత ప్రయోగం ద్వారా మీకు ఎటువంటి అనుభవం లేకుండా మీరు అటెంప్ట్ చేస్తే ఎంతటి ఉపద్రవం జరుగుతుంది. మీరు ఇప్పటిదాకా మీ దగ్గర 3 లక్షల రూపాయల సంవత్సరానికి గుంజుకున్నటువంటి నారాయణ, శ్రీ చైతన్య, రెజొనెన్స్, ఫిట్జీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో కేవలం మిమ్మల్ని అప్లికేషన్స్ పెట్టించి రోడ్డు మీద వేసేస్తారు. అప్లికేషన్స్ ఫిల్ చేస్తారు, ఏది JEE mains applications fill చేస్తారు. వాళ్ళకి డబ్బులు వచ్చేటువంటి vit అప్లికేషన్స్ కానీ, లేకపోతే న్యూటన్స్ కాలేజ్ అప్లికేషన్స్ కానీ, ఇంకొక ఏదో లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ అప్లికేషన్స్ కానీ, వాళ్ళకి ఏదైతే లాభం వస్తుందో ఆ అప్లికేషన్స్ వరకు ఫిలప్ చేయించి మీకు అయిపోయింది రాబాయ్, మీకు గుంజుకోగలిగిన కాడికి మేము పైసలు గుంజుకున్నాం, గెట్ అవుట్ అని మీకు చెప్పేస్తారు. ఆ తర్వాత ఎవడు సమాధానం చెప్పడు, వాడు నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్స్ చేసుకోవడం మీద ఫోకస్ పెట్టదు. కానీ మీకు అక్కడతో లింక్ అనేది కట్ అయిపోతుంది కాలేజీకి. తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మీకు ఎటువంటి సపోర్టు ఉండదు. ఈ సమయంలో అసలు ఈ రిస్క్ చేసి ఆప్షన్స్ ఎవరు పెట్టేయాలి? మీకున్నటువంటి సోర్స్ ఏంటంటే మీ ఊర్లో ఉన్నటువంటి ఎవడో ఒక చదువుకున్నటువంటి వాడిని పట్టుకుంటారు మీరు. అంటే వాడు మీ పెదనాన్న కొడుకో, చిన్నాన్న కొడుకో, మీ అత్త కొడుకో, లేకపోతే మీకు తెలిసినటువంటి వాడు ఎవడన్నా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంటే వాడు పెట్టుకుంటారు అనమాట. వానికి ఉన్నటువంటి అవగాహన ఎంత ఉంటుందంటే వాడు చదువుకునేటప్పుడు తెలిసినటువంటి 4-5 కాలేజీలు వాడు ఏం చేస్తాడంటే ఫస్ట్ ఆప్షన్ బాగా పెడతాడు, nit వరంగల్ అంటాడు, ఓకే ఇది బాగా తెలుసు బాగానే ఉంది. nit ట్రిచి అంటాడు, ఓకే ఇది కూడా బాగానే ఉంది. ఇట్లా 5-6 ఆప్షన్స్ 10 ఆప్షన్స్ వరకు బాగా పెట్టిన తర్వాత ఆ నుంచి హ్యాండ్సప్ 11 ఆప్షన్ ఏం పెట్టాలనేది ఆడికే తెలియదు, మీకే తెలియదు. ఇక ఆ తర్వాత ఎవరు ఏది లిస్ట్ ఇస్తే ఆ లిస్ట్ పట్టుకొని ఆప్షన్స్ పెట్టేసుకుంటూ పోతారు. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోతుంది, అక్కడ కూడా కట్చీప్ అయిపోతుంది, లాక్ అయిపోతుంది. తర్వాత మీరు ఎన్ని కౌన్సిలింగ్లు పార్టిసిపేట్ చేసినా ఉపయోగం లేదు. కాబట్టి మీరు చదివేటప్పుడు మీ పిల్లలు ఎంత కష్టం చేసి మీకు ఆ ర్యాంక్ని తీసుకొచ్చారో, మీకు 99% వచ్చింది అంటే మీ పిల్లల కష్టం ఇది. ఈ కష్టాన్ని మీరు సరైనటువంటి హోంవర్క్ చేయకుండా, సో పిల్లల పని అయిపోయిందండి, వాళ్ళు చదివారు, మంచి ర్యాంక్ తెచ్చుకున్నారు. ఇక్కడి నుంచి వాళ్ళకి ఆప్షన్స్ పెట్టించి సీటు తెచ్చే బాధ్యత ఇది పిల్లలది కాదండి.
It is purely parents responsibility. Experiment చేసేదానికి సమయం కాదు ఇది. తప్పనిసరిగా వేణుగోపాల్ రెడ్డి ఒక్కడి దగ్గరికే రావాలని లేదు. ఎక్కడైతే కెరియర్ కౌన్సిలర్స్ ఉంటారో వాళ్ళలో ఎవరినో ఒకరిని ఆధారం చేసుకుని మీరు ముందుకెళ్ళాలి తప్ప సొంతంగా ఏ పేరెంట్ ప్రయోగం చేయొద్దు. అట్లనే కెరియర్ కౌన్సిలర్ చెప్పినటువంటి మాటనే 100% తీసుకోమని నేనేం చెప్పట్లేదు. మీరు కూడా రీవెరిఫై చేసుకోవచ్చు, మీరు కూడా ఇచ్చినటువంటి పాయింట్స్ బేస్ మీద మరొకసారి ఆలోచన చేసుకోవచ్చు తప్ప సొంత ఎక్స్పెరిమెంట్ చేసినందువల్ల తీవ్రమైనటువంటి నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. నాకు ఈరోజు కూడా కొంతమంది పేరెంట్స్ వస్తారనమాట. స్టేట్ తప్పు పెడతారు, ఒక స్టేట్ పెట్టబోయి ఇంకో స్టేట్ పెడతారు, ఒక క్యాస్ట్ పెట్టబోయి ఇంకో క్యాస్ట్ పెడతారు. నేషనల్ పూల్లో ఒక రకంగా క్యాస్ట్ ఉంటుంది, లోకల్లో ఒక రకంగా క్యాస్ట్ ఉంటుంది. ఇలాంటి 100 తప్పులు చేస్తారనమాట. జిఎఫ్టీ చేసిన అయితే ఫస్ట్ సెకండ్ ఫస్ట్ 2-3 ఫేస్లో ఎవరు పెట్టనే పెట్టరు. మీకు వచ్చినటువంటి ర్యాంక్ ఏంది? ఇప్పుడు ఒక ఎస్సీ స్టూడెంట్ ఉన్నాడు, ఒక 80% ఉంది. వీళ్ళు కూడా first top 10 top 15 NITs bit వదిలేస్తే తర్వాత మీరు ఏం చేయాలి? ఒక పనికిమాల కాలేజీలో వచ్చి చదువుకోవాలి, ఇంజనీరింగ్ కాలేజీలో. వాడి దగ్గర క్వాలిటీ ఉండదు. జిఎఫ్టీఐస్ అంటే ఒక్కొక్క జిఎఫ్టీఐ ఆన్ ఆన్ యావరేజ్ 100 ఎకరాల్లో ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉంటాయి వాళ్ళకి, స్టేట్ ప్రిస్టేజ్ ఉంటుంది. సో అట్లీస్ట్ ఇప్పుడు ఇంజనీరింగ్ అనేది మీ కాలేజీలో చదివేది ఏం లేదు, ఏదైనా ఆన్లైన్లో మెటీరియల్ వచ్చేసింది, ప్రతి ఒక్కరు ఆన్లైన్లో చదువుకోవాల్సింది, అప్డేట్ అవ్వాల్సిందే, చేయాల్సిందే. మీకు కావాల్సింది మంచి ఎక్స్పోజర్ ఉన్నటువంటి కాలేజీ కావాలి. ఈ ఆప్షన్స్ పెట్టుకోవడంలో తప్పు చేసినందువల్ల మీరు పేరెంట్స్ తెలుసుకోరని కాదు, ఎప్పుడు తెలుసుకుంటారంటే 2-3 కౌన్సిలింగ్లు అయిపోయిన తర్వాత అప్పటికి వీళ్ళ జ్ఞానోదయం అవుతుంది, అరే రే మనం మిస్సేజ్ చేసామని చెప్పేసి. అప్పుడు మేము చేయడానికి కూడా ఏముండదు. ఏదైనా సరే ఫస్ట్ కౌన్సిలింగ్, ఈవెన్ ఎంసెట్ విషయంలో కూడా అదే, అదేవిధంగా కామెడీకే విషయంలో కూడా అదే. అంటే ఇప్పుడు కామెడికాలో టాప్ 3 కాలేజెస్ ఉన్నాయనుకోండి, ఉదాహరణకి RV college, BMS college, MS Ramaiah college. Okay, Telangana వచ్చేసింది, తెలంగాణలో ఎంసెట్ రాశారు. ఇక్కడ వచ్చేసి cbit ఉంది, vasavi ఉంది, విఎన్ఆర్ ఉంది. సో ఇప్పుడు ఎటు పోవాలి? రెండు దిక్కులా సీట్ వచ్చింది. ఇది ఒక ఇన్ఫార్మ్డ్ డెసిషన్. చాలా మనం కష్టపడి దీని మీద ఎక్సర్సైజ్ చేస్తే తప్ప దీని మీద డెసిషన్ తీసుకోలేం. అదే మీరు ఏపీ ఎంసెట్ కూడా రాసేశారు, గాయత్రి విద్యా పరిషత్ వచ్చేసింది, లేకపోతే రఘు ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, లేకపోతే అనిట్స్ వచ్చింది, Anil Neerukonda institute of technology. So మీరు ఎటు పోవాలి? ఓకే, మీకు ఇంకా మీకు తర్వాత జేఈ మెయిన్స్లో కూడా 97% వచ్చింది. మళ్ళీ ఇంకొక డెసిషన్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ మళ్ళీ national level institutions DAIIT, Dhirubhai Ambani institute of ఉంది, అదేవిధంగా మన లక్ష్మీ నివాస్ మిట్టల్ LNMIIT వచ్చేసింది, అదేవిధంగా థాపర్ యూనివర్సిటీ వచ్చేసింది. వీటి మధ్యలో ఏం డెసిషన్ తీసుకోవాలంటే ఒక పేరెంట్గా మీరు ఒక 2 ఏళ్ళ పాటు ఉద్యోగాన్ని సెలవు పెట్టి సర్వే చేసినా కూడా మీకు అర్థం కాదు ఇది. ఈ డెసిషన్ తీసుకోవాలన్నట్లయితే మీరు ఒక 2 సంవత్సరాలు మీ ఉద్యోగం చేసే ఉద్యోగానికి మీరు ఎంత పెద్ద ఉద్యోగంలో ఉన్నారు మీరు సెలవు పెట్టి సర్వే చేస్తే తప్ప అప్పుడు కూడా మీకు అర్థం కాదు, అప్పుడు కూడా మళ్ళీ మీరు తప్పే చేస్తారు. కాబట్టి అవకాశం లేనటువంటి పేరెంట్స్, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి పేరెంట్స్, నిజంగా 10,000 రూపాయలు కట్టుకోలేనటువంటి గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నటువంటి విద్యార్థుల పేరెంట్స్ ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఆ 10,000 కట్టే అవసరం కూడా లేదు. మ్యాక్సిమము నేను యూట్యూబ్లో ఒక 50% కవర్ చేస్తాను. నిజంగా డబ్బులు కట్టుకోలేనటువంటి వాళ్ళు ఆ రకమైనటువంటి వీడియోస్ని చూసి వాళ్ళు అప్రోచ్ చేయొచ్చు. అదేవిధంగా మేము అప్పుడప్పుడు ఆఫర్స్ కూడా పెడుతుంటాం అనమాట, 50% ఆఫర్ అని చెప్పేసి ఊరినే. ఎందుకంటే ఈ యొక్క కట్టుకోలేనటువంటి ఎవరైనా పేదవారు ఉన్నట్లయితే ఆ పర్టికులర్ డేట్కి వచ్చి వాళ్ళు కూడా మా సర్వీసెస్ తీసుకుంటారని నిజంగా మేము మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్ మేము ఇటువంటి ఆఫర్లు కూడా అనౌన్స్ చేస్తూ ఉంటాం. వాటిని యూజ్ చేసి కూడా మీరు వచ్చి డబ్బులు కట్టుకోలేనటువంటి వాళ్ళు ఆ రకమైన సర్వీస్ని కూడా వాళ్ళు తీసుకునేదానికి అవకాశం ఉంది. సో ఈ రకమైనటువంటి 11 రకాల సర్వీసెస్ కలిపి మేము 10,000 రూపాయలు ఛార్జ్ చేస్తామండి. చాలామంది కెరియర్ కౌన్సిలర్స్ ఎవరైతే ఇతర కెరియర్ కౌన్సిలర్స్ ఎవరైతే ఉంటారో కేవలం ఒక గంట పాటు వాళ్ళు క్లాస్ చెప్పేసి 10,000 తీసుకున్నటువంటి, 5,000 తీసుకున్నటువంటి కౌన్సిలర్స్ కూడా ఉంటే ఉండవచ్చు. కానీ edu9 career guidance ఒకసారి మీరు మా యొక్క సంస్థలో అడుగుపెట్టినట్లయితే మళ్ళీ మీరు తిరిగి కాలేజీలో అడుగు పెట్టేంత వరకు మేము మీ చెయ్యి వదిలిపెట్టము. మీకు నిరంతరం అండగా ఉండి మిమ్మల్ని ఆ యొక్క యూజీ కాలేజ్, అది బీటెక్ కావచ్చు, లేకపోతే బీఎస్సీ కావచ్చు, లా కావచ్చు, ఎంబీబీఎస్ కావచ్చు, బీడీఎస్ కావచ్చు, లేకపోతే బీఫార్మసీ కావచ్చు, whatever the course it is, we will guide you from application process to admission closing process. మీరు ఫస్ట్ డే ఓరియంటేషన్ డే కాలేజీకి పోయేంత వరకు మా టీం అడుగడుగునా మీ వెన్నంటి ఉండి మీకు సకల సదుపాయాలని ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి మీకు మిస్ అయిపోకుండా అప్డేట్స్ని నిరంతరం మీకు అందిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఎందుకు పే చేస్తున్నారు అనేది తెలుసుకొని మీరు పే చేయండి. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, ఆర్థికంగా పరిపుష్టత కలిగినటువంటి వాళ్ళు మాత్రమే ఈ సర్వీసెస్ యూజ్ చేసుకోండి. రిమైనింగ్ వాళ్ళకి కూడా మేము మా యొక్క సిఎస్ఆర్లో భాగంగా, సోషల్ సర్వీస్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా వాటిని కూడా వాళ్ళకి అవసరమైనటువంటి విధంగా మేము యూట్యూబ్లో వీడియోస్ కూడా చేసి పెడుతూ ఉంటాం. ఎవరైనా కట్టుకోలేనటువంటి వాళ్ళు ఉంటే ఆ యూట్యూబ్ వీడియో చూసి దానికి అనుగుణంగా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకునే విధంగా కూడా మేము ఆ రకంగా కూడా హెల్ప్ చేస్తాం. కానీ అవకాశం ఉండి ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఈ సర్వీస్ని తీసుకుంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో నష్టపోకపోవటం అనేది కాకుండా మీకు అనేక రకాలైనటువంటి లాభాలతో పాటు మీకు సమ్మర్లో మేము ఇచ్చేటువంటి ఏఐ బూట్ క్యాంప్ ఏదైతే ఉందో మీ పిల్లలకి అది ఒక బూస్ట్ లాగా ఉపయోగపడుతుంది. మీరు పిల్లల్ని హ్యాపీగా ఎంగేజ్ చేయగలుగుతారు. వాళ్ళు మూర్ఖత్వంతో కాకుండా ఒక సాఫ్ట్వేర్ అంటే ఏంది, సాఫ్ట్వేర్కి పోయిన తర్వాత ఎటువంటి జీవన విధానం ఉంటుందనేది అమీర్పేట లాంటి ఒక మినీ సిలికాన్ వ్యాలీలో ఉన్నప్పుడు వాళ్ళకు ఒక జీవన శైలి కూడా అర్థం కావటం వల్ల వాళ్ళు మరింత ఆలోచనతో సృజనాత్మకంగా ముందుకు పోయేటువంటి అవకాశం ఉందని తెలియజేసుకుంటున్నాను అనమాట. సో ఈ వీడియోని మీ స్నేహితులకి, మీ మిత్రులకి, అదేవిధంగా మీకు తెలిసినటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేసినప్పుడు వాళ్ళు కూడా ఎటువంటి మిస్టేక్ చేయకుండా కెరియర్ కౌన్సిలింగ్ అనేటువంటి దాని యొక్క ప్రాముఖ్యతను తీసుకొని వాళ్ళు ముందుకెళ్తారని తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.